Party నిర్ణయం పట్ల నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తీవ్ర అసహనంగా ఉన్నారు. తీవ్ర అసంతృప్తిని వెళ్లగక్కుతున్నారు. పార్టీ తనకు అన్యాయం చేసిందంటూ ఆవేదన చెందుతున్నారు. నాలుగు రోజుల్లో తన నిర్ణయం ప్రకటిస్తానన్నారు నల్లమిల్లి. అనుచరులు ఎవరూ కూడా అధైర్యపడద్దంటూ చెప్తున్నారు రామకృష్ణారెడ్డి. నల్లమిల్లికి టికెట్ ఇవ్వకపోవడంతో అనపర్తి టీడీపీలో అసంతృప్తి రాజుకుంది. నల్లమిల్లి అనుచరులు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. టీడీపీ బ్యానర్లు, ఫ్లెక్సీలు తగలబెట్టి ఆందోళన వ్యక్తం చేశారు. కట్టప్ప రాజకీయాలు వద్దు అంటూ నినాదాలు చేశారు కార్యకర్తలు.
రాత్రులు గడిపారు. రాత్రి నేను ఏ సమయానికి ఇంటికి వస్తే ఆ సమయం వరకు నా తల్లి కానీ నా భార్య కానీ వాళ్ళు అలా నిద్ర లేకుండా కూర్చుని వేచి చూసే పరిస్థితి. మీ ఇంట్లో చిన్న కష్టం వస్తే నేను వచ్చా, నాకు చిన్న సమస్య వస్తే మీరు వచ్చారు. ఆ విధంగా
అనపర్తి సీటును బీజేపీ తీసుకోవడంతో రచ్చ మొదలైంది. రాత్రికి రాత్రే టికెట్ గల్లంత కావడంతో ఆగ్రహావేశాలతో ఊగిపోతున్నారు టీడీపీ నేత నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అనుచరులు. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తల్లి సైతం కన్నీటి పర్యంతమయ్యారు. అనపర్తి రచ్చపై కీలక వ్యాఖ్యలు చేశారు. పొత్తులో భాగంగా ఎవరికి సీటు దక్కినా మిగతా పార్టీలు సహకరించాలి అంటున్నారు. అయితే బీజేపీ అభ్యర్థి శివరామకృష్ణంరాజు ఎంపిక వెనుక వైసీపీ కుట్ర ఉందంటూ సంచలన ఆరోపణలు చేస్తున్నారు టీడీపీ నేత నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. నల్లమిల్లికి టికెట్ రాకపోవడంతో అనపర్తి టీడీపీలో తీవ్ర అసంతృప్తి జ్వాలలు ఎగిసిపడుతున్నాయి. నల్లమిల్లి అనుచరులు దీనిపై తీవ్ర ఆగ్రహావేశాలు వెళ్లగక్కుతున్నారు. ఒక కార్యకర్త ఒంటిపై పెట్రోల్ పోసుకుని ఆత్మహత్యా ప్రయత్నానికి కూడా పాల్పడ్డాడు. దీంతో పక్కన ఉన్న వాళ్ళు వెంటనే అతనిపై నీళ్లు చల్లి అతని ప్రయత్నాన్ని ఆపారు. మరోవైపు నల్లమిల్లి తల్లి సైతం కన్నీటి పర్యంతమయ్యారు. రాత్రికి రాత్రే నల్లమిల్లి టికెట్ గల్లంతు కావడంపై అతని అనుచరులు అలాగే ఆయన అభిమానులు పెద్ద ఎత్తున అనపర్తిలో ఆందోళనకు దిగారు. టీడీపీ బ్యానర్లు, ఫ్లెక్సీలు తగలబెట్టి మరీ ఆందోళన చేశారు. కట్టప్ప రాజకీయాలు వద్దు అంటూ కార్యకర్తలంతా నినాదాలు చేశారు. అయితే నాలుగైదు రోజుల్లో ఒక నిర్ణయం తీసుకుంటాను, అప్పటి వరకు అనుచరులందరూ కూడా శాంతంగా ఉండాలంటూ నల్లమిల్లి వారికి విజ్ఞప్తి చేస్తున్నారు.
కలెక్టర్ గారు కలెక్టర్ గారు కలెక్టర్ గారు వద్దు, కొద్దిగా ఆపమ్మా. అమ్మా రామకృష్ణ, రామకృష్ణ, మధు, మధు, దయవుంచి ఎలాంటి పనులు చేయకండి.
మా కట్ట ప్రాక్టీలు వద్దు, మా కట్ట ఎండిపోటు వద్దు. బీజేపీ అభ్యర్థికి లాస్ట్ ఎలక్షన్ లో ఆరు వందల ఓట్లు వచ్చినాయి. ఆరు వందల ఓట్లు తెచ్చుకునే బీజేపీ ఇక్కడ ఎక్కుతుందా? ఇప్పుడు ఇచ్చే అభ్యర్థికి ఆ ఇంట్లో వార్డు నెంబర్ కూడా ఎక్కలేదు.
జీర్ణించుకోలేని విషయం. నేను ఒకటే చెప్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీ ఈ ప్రాంతంలో భూస్థాపితం కావడానికి మేము సహకరించం. అంటే ఒక బలమైన నియోజకవర్గాన్ని పొత్తులో భాగంగా త్యాగం చేయాల్సి వచ్చినా మొత్తం పార్టీ భూస్థాపితం అయిపోయే నిర్ణయాలు తీసుకోవడం సమంజసం కాదు.